నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సిఏఏ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదో ఒక విధానం, దీన్ని తమిళనాడు సీఎం
పౌరసత్వ సవరణ చట్టం
ఈ దీన్ని ప్రభుత్వం సి తమిళనాడు ప్రభుత్వం దాన్ని అవలంబించము, మేము దాన్ని యాక్సెప్ట్ చేయము అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు
అంటే తమిళనాడులో ఈ చట్టం అమలుని మేము అంగీకరించము అన్నాడు ఆయన. ఇది గతంలో కేసీఆర్ గారు కూడా మాట్లాడాడు. అంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే వచ్చింది. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపాదించారు, ఇరవైలో అయిపోయింది. అయితే తర్వాత కరోనా వచ్చి రావటం వలన అది ఇది ఆగింది. దీని మీద అప్పుడే రకరకాల విమర్శలు, గందరగోళాలు వచ్చినాయి. ఆ సమయంలో కేసీఆర్ గారు అన్నాడు, నాకే బర్త్ సర్టిఫికెట్ లేదు కాబట్టి సిఏఏ ఇక్కడ అమలు చేసేటువంటి అవకాశం లేదు, ఎవరూ ఆందోళన పడద్దు అని చెప్పాడు ఆయన. అదే పద్ధతిలో స్టాలిన్ కూడా మాట్లాడుతున్నాడు. ఇది చాలా స్పష్టంగా యాంటీ ముస్లిం వ్యవహారం, ముస్లిం సమాజాన్ని బెదిరించి లొంగ తీసుకునేటువంటి కార్యక్రమం, ఉమ్మడి పౌరసత్వ చట్టం తీసుకురావటం, ఉమ్మడి పౌరసత్వాన్ని తీసుకురా వచ్చే ప్రయత్నం, కామన్ సివిల్ కోడ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే కాశ్మీర్ స్వయం ప్ర ప్రతిపత్తిని రద్దు చేస్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేశారు. ఇవన్నీ కూడా హిందూ సమాజంలో బీజేపీని ఒక హీరోగా నిలబెట్టేటువంటి ప్రయత్నాలు. ఇవన్నీ ఆచరణ సాధ్యం కాదు అనేటువంటి పరిస్థితి నుంచి ఇవన్నీ చాలా సునాయాసంగా చేసుకుని వెళ్ళిపోతూ ఈ దేశం హిందువులది అనే అభిప్రాయాన్ని బలంగా కలిగించగలుగుతున్నాం మేము అని చెబుతూ ఒక హీరోయిజం, హిందూ సమాజంలో ఒక హీరోయిజం ఎలివేట్ చేసుకుంటూ ఆ ఓట్ బ్యాంక్ని తన వైపు కన్సాలిడేట్ చేసుకునే కార్యక్రమంలో భాగంగానే చాలా స్పష్టంగా ముస్లింలు తప్ప మిగిలిన నాలుగు మతాలని దానిలో ప్రస్తావించారు. అంటే బయట దేశాల నుంచి, బయట దేశాలంటే ఏమీ కాదు, గతంలో భారతదేశంలో అంతర్భాగంగా ఉండి విడిపోయినటువంటి పంజాబ్లో విడిపోయినటువంటి పాకిస్తాను, బెంగాల్ నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశు, అలాగే పొరుగునున్నటువంటి మొన్నటిదాకా కలిసి ఉన్న ఉన్నటువంటి మయన్మారు, అలాగే నేపాల్, ఈ ప్రాంతాల నుంచి వలస వచ్చేటువంటి హిందువులకి ఇక్కడ రక్షణ కల్పిస్తామని చెప్తున్నారు. ఏది ఈ సిఏఏ ద్వారా వాళ్ళకి రక్షణ కల్పిస్తారట. అలాగే సిక్కులకి రక్షణ కల్పిస్తారట. ఎందుకంటే పంజాబ్లో ఒక ముక్క కాబట్టి పాకిస్తాన్, అక్కడి నుంచి ఎవరైనా సిక్కులు గతంలో వెళ్ళి ఇప్పుడు అక్కడ ఉండడానికి ఇష్టపడక వెనక్కి వస్తే వాళ్ళకి పౌరసత్వం ఇస్తారట వీళ్ళు. దాంతోపాటు బౌద్ధులు బౌద్ధులు అంటే వాళ్ళ ఉద్దేశంలో చైనా, టిబెట్ ఇతర ప్రాంతాల నుంచి వెనక్కి వస్తే వాళ్ళకి కూడా ఆదరణ ఉంటుంది, క్రైస్తవులకు కూడా ఆదరణ ఉంటుందని చెప్పారు. కానీ పాకిస్తాన్ వెళ్ళినటువంటి ముస్లింల్లో ఎవరైనా ఇక్కడ నుంచి చాలామంది, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది ఆ రోజున పాకిస్తాన్ వెళ్ళారు. అంటే కేవలం కాసిం రజ్వీ పేరు ఒకటే చెప్తారు కానీ వీళ్ళు కాసిం రజ్వీ ఒక్కడే కాదు, చాలామంది వెళ్ళారు. ఆ వెళ్ళిన వాళ్ళలో ఎవరైనా అక్కడ ఉండలేక తిరిగి ఇక్కడికి వస్తే వాళ్ళకి పౌరసత్వం లేదని చెప్పేసి మీరు వెడితే పాకిస్తాన్ వెళ్ళిపోండి, లేదంటే జైలుకి వెళ్ళిపోండి అని చెప్తారు. అది చాలా స్పష్టంగా సిఏఏలో రాస్తుంది. అది యాంటీ ముస్లిం లా అనే విషయంలో ఎవరికి ఏ రకమైన అనుమానాలు లేవు. దాన్ని కరెక్ట్గా రంజాన్ ప్రారంభ దినానికి ముందు రోజు ఇది ఈ క్షణం నుంచి అమలవుతోంది అని చెప్పడం ద్వారా వాళ్ళ సెంటిమెంట్స్ని దెబ్బకొట్టే ప్రయత్నం చాలా బలంగా చేసింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. దీన్ని నిరసిస్తున్నాడు స్టాలిన్, ఈ పద్ధతిని. అంటే దేశంలో అంతర్భాగంగా ఉన్నటువంటి ఒక సమూహాన్ని ఒక కార్నర్ చేసి వాళ్ళని అభద్రతకి గురి చేసేటువంటి ప్రయత్నం ఇది. దీన్ని మేము అంగీకరించాం. దీన్ని గనక అంగీకరిస్తే ప్రతి ఒక్కరిని కార్నర్ చేయగలరు వీళ్ళు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని కరుణానిధి రోజుల్లోనే మాట్లాడాడు. ఈ రకమైనటువంటి బిల్లులు పట్టుకొచ్చే అవకాశం ఉంది అనే మాట చాలా కాలంగా చర్చ జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే, అంటే ఒక లౌకికవాద స్ఫూర్తిని నిలబెట్టే ప్రయత్నంలో భాగంగానే స్టాలిన్ ఈ చట్ట సవరణని, ఈ పౌరసత్వ చట్ట సవరణల్ని మేము అంగీకరించడం లేదు, అలాగే తమిళనాడులో దీన్ని ఆచరణని ఏదో మేరకు అడ్డుకునే ప్రయత్నం చేస్తామని చెప్తున్నాడు ఆయన. ఏ మేరకు అడ్డుకోగలడు అనేది చూడాలి. అంటే ఒక యుద్ధం ప్రకటించాడు ఆయన కేంద్ర ప్రభుత్వంతో. కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఇంప్లిమెంట్ చేయాలి, అమలు చేయాలి అనుకుంటున్నటువంటి ఒక చట్టాన్ని అమలు నిలిపివేస్తాను నేను అని చెప్తున్నాడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి. పైగా ఆ రాష్ట్రంలో పాగా వేయటానికి తీవ్ర ప్రయత్నం చేస్తోంది బీజేపీ. కాంగ్రెస్ పార్టీ రైజ్ అయ్యేటువంటి అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదు కాబట్టి చిదంబరం వీళ్ళందరూ ఏజ్డ్ అయిపోయారు, నెమ్మదిగా పక్కకి వెళ్ళిపోతున్న సందర్భం ఉంది. అందుకని బీజేపీ ఆ ప్లేస్లో ఎమర్జ్ అవ్వాలనే ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తోంది. దానికి సంబంధించి అక్కడ కూడా హిందుత్వ హిందుత్వ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళతో మాట్లాడించడం రెగ్యులర్గా. ఈ మధ్య కాలంలోనే స్టాలిన్ కుమారుడు చేసినటువంటి, అంటే సనాతన ధర్మం మీద ఆయన చేసిన కామెంట్స్ మీద చాలా పెద్ద ఎత్తున తమిళనాడులో దాడి చేశారు. అలాగే ఆయన ఇవి దిష్టి బొమ్మలు దహనం చేయటం, ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఇవన్నీ Planted movements. Bharatiya Janata Party తన ఉనికిని చాటుకోవటం మాత్రమే కాదు, తమిళనాడుని విన్ ఓవర్ చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ప్రయత్నాలన్నీ చేస్తోంది. అందులో భాగంగా ఇప్పుడు స్టాలిన్ వ్యతిరేకించినటువంటి కార్యక్రమం, దీని మీద సీరియస్ ప్రోగ్రామే ఉంటుంది. రేపు ఎన్నికల్లో గెలిస్తే, బీజేపీ ప్రభుత్వం వస్తే అక్కడ స్టాలిన్ ఎలాగూ ఉంటాడు. ఢిల్లీలో అధికారం వచ్చిన తర్వాత స్టాలిన్ ఎలా అమలు చేయడు చూసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కానీ చాలా నిబ్బరంగా నేను అమలుని అంగీకరించను అని చెప్పటం స్థిరమైన ప్రకటనే, ఆహ్వానించదగ్గ ప్రయత్నం. ఆ ప్రకటన ఇచ్చినందుకే కమల్ హాసన్ ఆయనకు మద్దతు ప్రకటించి ఇప్పుడు ఆయన తరఫున ప్రచారం చేస్తానని చెప్తున్నాడు. ఆ ప్రకటన ఇవ్వటం వలన చాలా లౌకికవాద శక్తులు డిఎంకే వెనకాల మోహరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ పరిస్థితి ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లో లోపల భయం ఉంది. బీజేపీ ఇది పట్టుకొచ్చింది రంజాన్ మాసం ముందు రోజు, దీని తాలూకా ప్రభావం బట్టి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీకి కూడా మైనారిటీ ఓటర్లు దూరం అయ్యే ప్రమాదం ఉందా అనే భయం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు స్టాలిన్ లాగా మాట్లాడే పరిస్థితుల్లో లేడు, జగన్మోహన్ రెడ్డి కూడా స్టాలిన్ లాగా మాట్లాడే పరిస్థితుల్లో లేడు. ఇక్కడ చాలా విచిత్రంగా చంద్రబాబు, జగన్ ఇద్దరూ modi పల్లకి మోస్తున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు కాబట్టి కనీసం అంటే తెలంగాణలో కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది కానీ ఆ లెవెల్లో స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడని అనుకోలేము. ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది ఆ పార్టీకి, ఇస్తాడా ఇవ్వడా అనేది చూడాలి. ఇప్పటివరకు అయితే ఆయన నోట ఆ మాట రాలేదు. కానీ స్టాలిన్ చాలా క్లియర్గా ఒక క్లారిటీ ఇచ్చాడు, చూడాలి ఎంత మేరకు నిలబడతాడు అనేది.